రొయ్యలు, పరకలు, అలుగులు, బొచ్చలు, బంగారు తీగలు, పులసలు, కొర్రమట్టలు. ఎండాకాలం షెర్ల నీళ్లు జర్రంత తగ్గంగానే ఒరలేసుకొని పోతారు, బత్తాల కొద్దీ చేపల్ని పట్టుకొస్తారు. ఆ టెంక అంగట్ల పెట్టి అమ్ముతారు. మా అంటే కిలో వందుంటది, కాకుంటే ఇంకో ఇరవై రూపాయలు ఎక్కువ ఉంటది. కానీ గీడ ఓ చేప రేటింటే గుండెలు పట్టుకుంటారు మళ్ళా.
అబ్బర కొడుకు ఎంత పెద్దగున్నది శాప. అగో చూస్తుంటే బొచ్చ ఉన్నట్టున్నది కదా. గా శాపను మోసుడు అన్నతో అయితలేనట్టున్నది. పక్క పొంటి ఉన్నోళ్ళు సాయం పట్టినట్టున్నారు. మరి రెండా మూడా కాకుంటే ఐదు కిలోల, ఏం తక్కువ ఇరవై ఐదు కిలోల శాప అది. గంత పెద్ద చేపను ఒక్కడు మోసుడు అంటే అయ్యే పనేనా? నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలంలో ఉన్న చేవూరు షర్ల పొద్దు పొద్దుగాల చేపలు పట్టేటందుకు పోతే గింత పెద్ద చేప పడ్డది వలలా. ఒడ్డుకు పట్టుకొచ్చి ఇక ఒక మురుసుడు కాదనుకో రాదు, ఎవరికి పడనంత పెద్ద చేప మాకే పడ్డదని అమ్ముకుంటే మరి ఎంత పైకం వస్తుందో ఏమో గాని గింత పెద్ద చేప పడ్డందుకు ఫుల్ ఖుషి అవుతున్నారు చేపలు పట్టేటోళ్ళు. గా షర్ల ఇంత పెద్ద చేప ఎప్పుడు పడలేదట. ఇన్నేళ్ల సంది గంత పెద్ద చేప పడ్డది ఎప్పుడు చూడలేదు అంటున్నారు ఆ ఊరోళ్ళు. అందుకనే ఊరోళ్ళంతా ఇచ్చంతరంగా వచ్చి చూసిపోతున్నారు గా చేపని. గింత పెద్ద చేప పడేటాళ్లకు ఇటువంటి గా షర్ల ఇంకా కూడా ఉన్నాలే అనుకుంటున్నారట. ఎక్కడ లేనిది గంత పెద్ద చేపలు ఉన్నాయంటే షేవూరి షర్ల ఏం పోసి సాస్తున్నారో మరి చేపల్ని. ఇటువంటి ఇంకో నాలుగైదు పడ్డాయంటే ఊరోళ్ళందరికీ పోగులేసి అమ్ముకునే కథ అవుతుంది మళ్ళా. ఏమో గాని ఇక ఇడువులే అన్నలు మనోని పానం అంతా దాని మీదనే ఉన్నట్టున్నది చూస్తుంటే. ఇంటికి పోవాలనాయే, తోమాలనాయే, ఉప్పు కారం గట్టిగేసి ముక్కల్ని గోలియాలనాయే. ఇక ఇడువురి మనోని ఇంటికి పోయి ఇక పనేదో ముంగటేసుకుంటాడు. ఆ.